మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Nalgonda పట్టణ ప్రజలందరికీ Mrugashira Karti శుభాకాంక్షలు. గంగపుత్ర సంఘం తరపు నుంచి గంగపుత్ర సభ్యులందరం తెలియజేస్తున్నాం. పానగల్ బైపాస్ నుంచి చేపల మార్కెట్ సభ్యులు, బంధుమిత్రులందరికీ, శ్రేయభిలాషులకు, వినియోగదారులకు, కస్టమర్లకు మా యొక్క Mrugashira Karti శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాం. గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ చేపల మార్కెట్ నిర్మాణం కాకపోయినా కానీ ఈ పానగల్ బైపాస్ నందు పదిహేను సంవత్సరాల నుంచి వంద మంది కుటుంబాలు జీ జీవనం కొనసాగిస్తున్నాం. అయితే ఈ మధ్యకాలంలో మాకు తరచుగా ట్రాఫిక్ ఆంక్షలతోటి, రోడ్డు వెడల్పుతోటి మమ్మల్ని ఈ రోడ్డు వెడల్పులో భాగంగా మమ్మల్ని ఇక్కడ నుంచి ఎత్తివేసే ప్రక్రియ చేయడం జరిగింది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు పది సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి న్యాయం జరగకుండా చేపల మార్కెట్ కట్టిస్తామని ఊరు ఊరటించేసి నాయకులు మమ్మల్ని అందరినీ వాడుకున్నారు. కానీ మాకు ఎలాంటి న్యాయం అయితే జరగలేదు. మరి ఈ సంవత్సరం అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీ తోటి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈసారన్నా మాకు మంచి అవకాశం మా చేపల మార్కెట్ నిర్మిస్తారని మేము ఎంతో ఆశగా ఎదురు ఎదురు చూస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమైన నాయకులందరికీ, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ విన్నపించుకునేది ఏంటంటే మాకు చేపల మార్కెట్ నిర్మాణం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఇక్కడ జరగాలి. ఎందుకంటే ఇక్కడ వంద మంది కుటుంబాలు ఖచ్చితంగా పైబడి ఉన్నాం. అదేవిధంగా చేపలు అనేది చాలా ముఖ్యమైన పార్టు, మన యొక్క భాగం అది. చేపలు తినడం వలన కూడా ఎన్నో రకాల వ్యాధులు నయమైతాయి. మంచి ఆహారం ఇది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రతి ఆఫీసరు కూడా చేపలు తినడం మంచిది అంటారు, డాక్టర్లు చెప్తుంటారు, కలెక్టర్ చెప్తుంటారు. కానీ మాకు ఒక చేపల మార్కెట్ గురించి మాత్రం మాకు ఏ ఏ విధంగా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా మాకు ఈ యొక్క మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే పానగల్లు బైపాస్ చేపల మార్కెట్ తరపు నుంచి గంగపుత్ర సభ్యులం, సంఘ నాయకులం అందరం కలిసి సభ్యులం అందరం కలిసి మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఒకటే మేము చెప్తున్నాం, చేపల మార్కెట్ నిర్మాణం ఖచ్చితంగా జరగాలి. అయితే ఈ యొక్క ప్రభుత్వంలో చేపల మార్కెట్ నిర్మాణం కోసం యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అని అంటారు. కానీ చేపల మార్కెట్ ఎక్కడ అనేది స్పష్టంగా లేదు. ఒక ప్లేస్ అనేది కన్ఫర్మ్ చేసి మాకు ఆ చేపల మార్కెట్కు ఈ ఇప్పుడు ఈరోజు Mrugashira Karti సందర్భంగా ఈరోజు చేపలు అమ్ముకుంటుంటే దాదాపు ఎల్లమ్మగుడి టెంపుల్ దగ్గర నుంచి పానగల్లు బైపాస్ ఫ్లైఓవర్ దాకా ఒక దాదాపు నలభై మంది నలభై మంది వ్యాపారస్తులు చేపలు అమ్ముకుంటుంటే ట్రాఫిక్ ఇప్పటికీ ఈరోజు ట్రాఫిక్ పోలీసులు ఐదారు జీపులు వేసుకొని వచ్చి ఈ రోజుకు వంద మంది కస్టమర్లకు ఫోటోలు తీసేసి వా వాళ్ళకు ఇబ్బందికరంగా పెడుతున్నారు. ఆ యొక్క ఇబ్బంది కాకుండా మాకు ఇక్కడ ఒక మంచి ప్లేసు డిక్లేర్ చేయాలని మేము మనసాచ కోరుకుంటున్నాం. Mrugashira Karti సందర్భంగా ఎప్పుడైనా గత సీజన్లో పోల్చుకుంటే దాదాపుగా మన వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మొన్నటి సంవత్సరం దాకా కూడా మాకు కరువు అనేది రాలేదు, వాటరు ప్రాబ్లం రాకుండా. కానీ మొన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోవడంతో ప్లస్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ రావడంతో మాకు ఇది కొత్తగా ఆశలు చిగురించినాయి అనుకోవాలన్నా ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి అర్థం కావట్లేదు. కానీ గంగపుత్రులు మాత్రం ఎంతసేపటికి అన్యాయం జరుగుతున్నది ఖచ్చితంగా ఈ విషయంలో. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం లేకపోవడం వలన చేపలు ఈ సంవత్సరం అసలు చేప నైంటీ పర్సెంట్ చెరువులు ఎక్కడెక్కడ ప్రతి ఒక్క నల్లగొండ, ఇప్పుడు ఒక నల్లగొండ జిల్లా కాకుండా ఏ జిల్లాలో చూసుకున్నా హండ్రెడ్కు తొంభై శాతం చెరువులు ఎండిపోయి వాటర్ కరువు కావడం వలన చేపలు ఒక రెండు నెలల ముందునే మాకు ఈ సంవత్సరం చాలా చేపలు దొరకట్లేదు. చాలా విపరీతమైన బాధలు పడి ఈ సంవత్సరం మేము చేపలు అడ్డగులుగా చాలా దిక్కుల పోయి కొంచెం కష్టంతో కూడుకొని ఎండకు వానకు తడుచుకుంటూ పోయి కూడా మేము దూర ప్రాంతాల నుంచి ఈ సంవత్సరం చేపలు తెచ్చుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా చేపలు రేట్లు విపరీతంగా ఉన్నది.
నల్గొండలో చేపల వ్యాపారిని. పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం నీళ్లు లేని కారణంగా చెరువులు త్వరగా ఎండిపోవడం వల్ల చేపలు చాలా తక్కువగా దొరికినాయి. దాని కారణంగా రేట్లు బాగా ఉన్నాయి. పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ అధిక రేట్ల కారణంగా ఈ సంవత్సరం గిరాకులు లేవు. చాలా మేము చాలా ఇబ్బందులు పడి తేవాల్సి వచ్చింది. ఈ రోజు కొనడానికి ముఖ్య కారణం Mrugashira Karti. అంటే వాతావరణం చేంజ్ కావడం వల్ల శరీరంలో జరిగే మార్పులను తట్టుకోవడానికి ఈ మత్స్య సంపదలో గుడ్ల వల్ల ఉండే కొన్ని ఉపయోగాలు, ఔషధాల వలన చేపలు తినడం జరుగుతుంది. అందువల్ల ఆరోగ్యంగా చాలా బాగుంటాం. తర్వాత ఈ రేట్లు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. కొరమేను వచ్చేసి నాలుగు వందలు ఉన్న కొరమేను ఈ సంవత్సరం ఐదు వందల రూపాయలు గాను, లైవ్ రవా బొచ్చ వచ్చి మూడు వందల రూపాయలు, చనిపోయినవి రెండు వందల రూపాయలు, పాంప్లెట్ అవి మిగతావి అనేవి చాలా ఎక్కువగా ఉండినాయి. అందువల్ల గిరాకీ కొనలేకపోయారు. మేము తప్పదు అన్నట్టుగా ఏదో చూసి చూడనట్టుగా రేట్లు పెట్టాం. ప్రజలకినా బాగానే సహకరిస్తున్నారు. ఇంకోటి, మాకు ఇక్కడ రోడ్డు మీద కావడం వల్ల పోలీసు వారికి కాస్త ఇబ్బంది, ట్రాఫిక్ ఇబ్బందులు, కస్టమర్లకు చాలాన్లు చాలా ఇబ్బందిగా ఉంది. త్వరగా మాకేమన్నా మార్కెట్ కానీ ఏదన్నా స్థలం చూపిస్తే బాగుంటుందని ప్రభుత్వాన్ని, అధికారులను కోరుకుంటున్నాను.
Mrugashira Karti శుభాకాంక్షలు. Mrugashira Karti అంటేనే చేపల పండుగ. చేపలకి ఎక్కువ పబ్లిక్ లైక్ చేస్తారు. ఈ చేపలు ఈసారి అనుకున్నంతగా గిరాకీ లేదు, కానీ అందరూ వచ్చి కొనుక్కొని వెళ్తున్నారు. బొచ్చ వచ్చేసి రెండు వందల యాభై, కొరమేను నాలుగు వందల యాభై, రొయ్యలు మూడు యాభై, రవ్వలు రెండు వందల కేజీ అమ్ముతున్నాం. ఇక్కడ మార్కెట్ లేదండి, అంతా ఆంధ్ర నుంచి వచ్చింది కాబట్టి రేట్లు ఎక్కువ పెట్టాల్సి వచ్చింది. తెలంగాణలో చేపలు లేవు కాబట్టి ఆంధ్ర నుంచి వచ్చిన కాబట్టి రేట్లు ఎక్కువ పెట్టాల్సి వచ్చి ఎక్కువగా విక్రయం చేయాల్సి వస్తుంది మాకు.